ఎవరి కోసం చెప్తున్నాడు అంటే మన కోసం. ఎవరికి వాళ్ళే అనుకుందాం, ఎవరికి వాళ్ళే అనుకుందాం. మనం అంటే ఇక్కడ స్వాధ్యాయం చేస్తున్నాం కానీ ఇందులో ఉన్నది నాకు నేనే, ఎవరికి వాళ్ళే, అంతేగాని ఇది అందరికీ సంబంధించిందే. కానీ వ్యక్తిగతంగా మనం ఆలోచన చేసుకోవాలి, ఎవరికి వాళ్ళే చేసుకోవాలి. కృష్ణుడు అందరికీ చెప్తున్నాడు, నాకు చెప్తున్నాడు, మీకు చెప్తున్నాడు, అందరికీ చెప్తున్నాడు, అర్జునుడికి చెప్పాడు. ఎన్నాళ్ళైనా ఈ శ్లోకం ప్రతి ఒక్కరికి అర్థం చేసుకోవాలి అని చెప్తున్నాడు. ఏం చెప్పాడు అంటే ఇందులో మనకి మానవుడు అనేవాడు ఉన్నతంగా ఎదగాలి. మనం ఏంటి ఇప్పుడు దేనికి ఇక్కడికి వస్తున్నాం? మనం రోజు దేనికి ఇక్కడికి ఏమైనా వస్తే పగలంతా కోతకి వెళ్ళాం అనుకోండి, ఏడు వందలు ఆరు వందలు వస్తుంది. కానీ ఇక్కడికి వస్తే మనకేం డబ్బులు వస్తున్నాయండి? ఇక్కడ ఏమైనా మనకేమైనా కాదు కదా. దేనికి వస్తున్నాం అంటే ఇది ఇక్కడ ఆత్మోదయము, మనస్సుని ఆత్మని ఉన్నతంగా తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆత్మకు ఉన్నతం హీనమేముందా? లేవు, దేనికి లేదు. కానీ అందులో ఉన్నది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఒక విధంగా మనిషి యొక్క అంతఃకరణము అంటే మనిషి యొక్క ఆత్మ మనస్సు లోపల శుద్ధి కావాలి, అది శుద్ధి కావాలి. ఎప్పుడైతే ఆత్మశుద్ధి జరుగుతుందో అటువంటి వ్యక్తులు స్వయం ప్రకాశంగా ఉంటారు. అంటే వాళ్ళు ఏ మాట్లాడినా, ఏ పని చేసినా, వాళ్ళని చూసినా వాళ్ళలో చైతన్యం అనేది ఉంటుంది. మనం ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మనలో చైతన్యం ఉండాలి, మార్పు అనేది ఉండాలి. ఎందులో మార్పు ఉండాలి అంటే చాలా విషయాల్లో మార్పు ఉండాలి. మనిషి ఆ రకంగా ఉన్నతంగా ఎదగాలంటే, మనిషి స్వయం ప్రకాశకంగా ఎదగాలి అంటే ఇవి విడిచిపెట్టకూడదు అని చెప్పాడు. ఏమిటది అంటే యజ్ఞదాన తపకర్మలు. కర్మ అంటే పని, ప్రతిదీ పనే. ఈ మూడు కర్మలు నా త్యాజ్యం, త్యాజ్యం అంటే నా త్యాజ్యము, విడిచిపెట్టకూడదు అన్నాడు. ఏమిటవి? యజ్ఞము, దానము, తపస్సు. అయితే యజ్ఞము సార్ చెప్పారు, యజ్ఞం అంటే వ్యవసాయం చేయడం ఒక పెద్ద యజ్ఞమే. ఇప్పుడు మనం చేస్తుంది ఒక యజ్ఞమే. దీనికి నాలుగో అధ్యాయమైనటువంటి జ్ఞానయోగము. మనం వీటన్నిటితోటి ఏం నేర్చుతున్నాం? జ్ఞానం నేర్చుకుంటున్నాం. జ్ఞానం ఉంటేనే ఆత్మోన్నతి పొందుతాం. కాబట్టి జ్ఞానయోగంలో ఈ యజ్ఞములు పన్నెండు చెప్పాడు. అందులో ఇరవై ఐదో శ్లోకం నుంచి ముప్పై శ్లోకం వరకు చెప్తూ ఒక పన్నెండు యజ్ఞాలుగా చెప్పాడు. వారు చెప్పిన యజ్ఞము మనం చెప్పాం, రాజులు చేస్తారు, ఇళ్లల్లో చేస్తారు. సో ఆయన చెప్పినట్టు దాని నుంచి వచ్చే దానివల్ల ప్రకృతికి మంచి జరుగుతుంది, పంటలు పండుతాయి, ఇవన్నీ ఉన్నాయండి. అసలు ఈ శరీరము పండాలి కదా, ఈ శరీరము పండాలి, శుద్ధి కావాలి. ఈ ఈ శ్లోకంలో యజ్ఞము అంటే అగ్నిహోత్రంతో చేసేటువంటి యజ్ఞములు మాత్రమే కాదు, నీ శరీరము పవిత్రం కావాలి అంటే ఇక్కడ యజ్ఞములు ఏంటంటే పన్నెండు యజ్ఞాల్లో దైవ యజ్ఞము. భగవంతుడు గురించి ఆలోచించకుండా మనం ఏం చేసినా జరగదు. సింపుల్గా చెప్తాను, డీటెయిల్గా వెళ్ళను. దైవ యజ్ఞము, భగవంతుడు గురించి ఆలోచన లేకుండా ఏమి చేయటానికి వీల్లేదు. ఈ యజ్ఞం మనం చేస్తున్నా లేదో ఆలోచించుకోండి. ఎవరికి వాళ్ళు ఈ పన్నెండు టిక్ పెట్టుకోండి. ఎన్ని నా దగ్గర ఉన్నాయి, ఎన్ని లేవు, ఎందుకు లేవు అని ఒకసారి టిక్ పెట్టుకోండి. పన్నెండు ఇలా లెక్క పెట్టుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నా దగ్గర ఉంది. నేను అడుగుతాను, నీకు ఎన్ని వచ్చాయో ప్లస్లు అడుగుతాను. రైట్లు ఎన్ని వచ్చాయి? రైట్లు చెప్పండి, ఆబ్సెంట్ లాగా చెప్పకండి, మిగతా ఆబ్సెంట్ కదా పన్నెండు అని. సార్ ఈ పన్నెండులోనే నాకు ఇన్ని వచ్చాయి మార్కులు, పన్నెండుకి ఎన్ని మార్కులు వచ్చాయి? మనం ఏ శ్లోకం నేర్చుకున్నా ఆ శ్లోకం ద్వారా మనం ఏం పొందేమో అంతే కదా కావాలి. ఏ శ్లోకంకి అదే చెప్తున్నాం కదా. సో ఈ శ్లోకంలో మొట్టమొదటిది మనం యజ్ఞము అన్నదానికి వెళ్ళిపోతే పన్నెండు యజ్ఞాలు చెప్పాము. మొట్టమొదటిది దైవ.